అందరికీ నమస్కారం. నేను మీ MOUNIKA. ఈరోజు కార్తీక మాసంలో ఉన్న ఒక ప్రత్యేకమైన విషయం గురించి, అదే కాకుండా కార్తీక మాసంలో వచ్చే పర్వదినాల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. ఈరోజు మనతో మాట్లాడడానికి Nishanth Sharma గారు ఉన్నారు. ఆయన మాటల ద్వారా మనం అనేక విషయాలు తెలుసుకుందాం. నమస్కారం.
మహాదేవ.
అయితే ముఖ్యంగా కార్తీక మాసం అంటే శివలింగ అభిషేకం వేరు. అలా కాకుండా ఎక్కువ లింగాలు ఎక్కడైతే ఉండి అక్కడ అభిషేకాలు పూజలు జరుగుతాయో అది ఒక ప్రత్యేక కార్యక్రమం కార్తీక మాసంలో చేస్తూ ఉంటారు. సో శివలింగాలు మూడు వందల అరవై సంవత్సరం పాటు వాళ్ళు చేయండి కార్తీక మాసం దీపం అనే పెట్టడం కానీ ఇలా రకరకాలుగా చేస్తారు. అయితే శివుడికి ప్రత్యేకంగా కార్తీక మాసంలో చేసే పూజా విధులు ఇంట్లో కాకుండా ప్రత్యేకంగా ఆలయాల్లో ప్రత్యేకమైన ప్రదేశాల్లో చేస్తుంటారు. అలా ఏమన్నా ఉంటుందా అండి?
చాలా అద్భుతంగా ఉంటుంది తల్లి. దాని పేరు వచ్చేసేసి మీరు అన్నట్టుగా మహాలింగార్చన అని ఉంటుంది. మూడు వందల అరవై నాలుగు శివలింగాలను తయారు చేసి దానికి మహాలింగార్చన అని చెప్పేసేసి చేస్తాము.
ఓ ఓకే, మహాలింగార్చన అంటారు. ఓకే,
మహాలింగార్చన. దీంట్లో మళ్ళీ సహస్ర లింగార్చన, వెయ్యి లింగాలను తయారు చేసి చేసే అంత గొప్ప అర్చన అన్నట్టు ఈ కార్తీక మాసం
సహస్రలింగార్చన, మూడు వందల అరవై ఐదులో మహాలింగార్చన. ఓకే,
మహాలింగార్చన. అయితే ఇందులో ప్రాధాన్యత ఏంటి అని అంటే ఈ లింగాలు తయారు చేసే విధానమే అత్యంత గొప్పది.
అవును.
అది కూడా ఏంటి అని అంటమ్మా, అడవి ఎందుకు కానివ్వండి, లేకపోతే మన ఊర్లో ఉండే చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడైతే పుట్ట వెలుస్తూ ఉంటాయి కదా, అక్కడికెళ్ళి ఆ పుట్ట పుట్టకు భూదేవి యొక్క మంత్రాలతో షోడశోపచార పూజలు అన్నిటిని కూడా గావించి అక్కడి నుంచి పుట్టను నిదా కొద్దిగా కొద్దిగా పుట్టమన్నును సుమారుగా మనకు కావాల్సినంత పదిహేను కిలోల పుట్టమన్నును తీసుకువస్తాం.
అవును. ఓ
పుట్టమన్నును తీసుకొని వచ్చిన తర్వాత దాన్ని శుద్ధిగా దంచుతాము. దంచేసి వస్త్రగాయం పడతాము తల్లి. వస్త్రగాయం అంటే మీకేమన్నా అవగాహన ఉందా? ఏంటిది
వస్తా దానిలో మొత్తం జల్లించటం, అది సన్న పార్టికల్స్ వచ్చేలాగా.
జల్లెడ అంటే? ఆ సన్న ఏ అది కూడా ఎలా అంటే ఒక గుడ్డ తీసుకొని, మంచి గుడ్డ, పల్చటి గుడ్డలను తీసుకొని ఈ మట్టిని దాంట్లో వేసి జల్లెడ పట్టేస్తాము. వచ్చిన మట్టి ఏదైతే ఉంటుందో దాంట్లో కాస్తంత ఆవు నెయ్యి వేసి నీళ్ళతో శుద్ధిగా కలిపేస్తూ ఉంటాము. కలిపేసిన తర్వాత దాన్ని వెయ్యి వెయ్యి లింగాలను అమర్చేసేసి చుట్టూరుగా అష్టదిక్పాలకులు, క్షేత్రపాలకులు, పంచలోక పాలకులు, ద్వారపాలకులు ఇలా మొత్తం అన్నిటిని కూడా అమర్చడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. రుద్రగణాలతో సహా పెట్టేస్తాం ఇందులో.
ఓ
పెట్టేసి ఇందులో పాశుపత అభిషేకాలు చేస్తాము తల్లి. వాస్తవానికి ఎక్కువగా పాశుపతాలు అంటాము.
పాశుపత అంటే అంటే పాశుపత అస్త్రం తెలుసు, ఈ పాశుపత శ్లోకాలు సంథింగ్ విన్నాను కానీ
శ్లోకాలు కాదు తల్లి, శివుడికి చేసేటువంటి పాశుపతము అనేటువంటిది ఎంతో విశిష్టత.
అంటే కొంచెం వివరంగా.
ఇప్పుడు వివాహం కాని వారికి కన్యా పాశుపతము అంటాము. మగవారికి వివాహం కాని వారికి వరపాశుపతము అంటాము. నవగ్రహ దోషాలు ఉండేవారికి నవగ్రహ పాశుపతము అంటాము.
హ్మ్.
కష్టాలు మనకుండేటువంటి కష్టాలు నివారణ కావడానికి ఘోర కష్ట ఘోర కష్ట పాశుపతము, తర్వాత అగ్ని కష్ట పాశుపతము అని వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ పాశుపతాలను మనం ఎప్పుడైతే ఆచరిస్తామో, ముఖ్యంగా ఏంటి ఈ యొక్క కార్తీక మాసంలో వాస్తవానికి ఇప్పుడు నడుస్తున్న ఈ కరోనా పీరియడ్ నుంచి ఇప్పటి వరకు ఎవరెవరు ఏ విషయంలో ఎక్కువ సఫర్ అవుతున్నారు? ప్రధానంగా
కరోనా టైం అంటే చాలా మందికి అప్పుడు జాబ్స్ పోయి కొంతమంది ఇబ్బంది పడ్డట్టున్నారు.
ఇబ్బంది పడినట్టు, తర్వాత అప్పులు చాలా మారుతూ ఉన్నాయి, పెరిగిపోతూ ఉన్నాయి.
హ్మ్. పెరిగిపోయాయి. అవునవును.
ఎవరు చూసినా నేను డబ్బు పోగొట్టుకున్నాను, లాస్ అయ్యాను, ఇలా ఎంతోమంది చెప్తూ ఉన్నారు.
హ్మ్. అవును.
అవునా తల్లి? వీళ్ళకేంటి అనంటే కుబేర పాశుపతము, లక్ష్మీ పాశుపతము అని ఆచరిస్తాము
ఆ! హుహుహు. ఓకే.
ఒకటి. తర్వాత క్రితంలో మీరు అన్నట్టుగా ఆరోగ్య సమస్యలు, ఆరోగ్య సమస్యలకు దానికి సంబంధించినటువంటి పాశుపతాలు ఆచరిస్తాము.
హ్మ్.
నర సకల ఆరోగ్య పాశుపతము ఉంటాయి. ఇలా మనకు మొత్తం ఏంటి అని అంటే నూట తొంభై ఆరు పాశుపతాలు ఉన్నాయి.
హ్మ్. ఓహ్!
ఆ పాశుపతాలన్నీ ఒక్కొక్కరికి ఉండేటువంటి స్థితిగతులు ఏవైతే ఉన్నాయో ఈ స్థితిగతులు అనేటువంటిది మనం వారికి ఆచరిస్తూ ఉంటాము తల్లి.
ఓకే. అంటే ప్రత్యేకంగా ఎవరికైతే ఎట్లా ఉందో దానికి తగ్గట్టు ఆ పాశుపతం చెప్పి ఆహ్, వాళ్ళకి పూజా విధానంలో చేస్తారు.
విధానంలో చేస్తాము తల్లి.
అది ప్రత్యేకమైన ఈ తిథి లేకపోతే ఈ నక్షత్రంలో గాని, లేకపోతే కార్తీక మాసంలో ఏ సమయమైనా ఒక సోమవారం అలా చేస్తారా అండి?
సోమవారం అని కాదు తల్లి, కార్తీక మాసం మొత్తం మేమేం చేస్తామంటే వాస్తవానికి ఎవరైనా ఇంట్లో చేయించుకునేవారు ఉంటే వెళ్ళి చేయించేసి వచ్చేస్తూ ఉంటాము.
హ్మ్.
తర్వాత రెండోది ఏంటి అని అంటే మా దేవాలయంలో ఎవరై అంటే ఇప్పుడు కొంతమంది ఈ పాశుపతానికి పుట్టమన్ను తీసుకొని వచ్చి సేకరించి కూర్చుంటేనే దగ్గర దగ్గరలో ఈ లింగాలు తయారు చేసి పెట్టడానికే ఆరు గంటల వరకు సమయం పడుతుంది.
హ్మ్.
మీకు ఇదివరకు చేసిన ఒక ఫొటోస్ ఉన్నాయి, ఆగు తల్లి చూపిస్తాను.
హ్మ్.
అంటే ఆ మీకు సహస్రలింగార్చన అంటే మీరు ఎప్పుడైనా చూసారా? అవి ఎలా ఉంటాయో చూసారా?
హ్మ్. అన్నీ వరుసగా ఒక పెద్ద ప్లేట్ లాంటి దాని పెద్ద బేస్ మీద అన్ని అమర్చింది నేను చూసాను.
పెద్ద ప్లేట్ బేస్ మీద
ఒకసారి.
చూసారా తల్లి?
అవును. అవును.
కనీసం మీకు అది చూపిస్తాను నేను.
మొత్తానికి ఆహ్, అన్ని విజువల్స్ చూస్తుంటే దీపాలు గాని, అలంకరించే విధానం గాని ప్రత్యేకంగా అనిపిస్తుంది. అలా చేస్తారు మొత్తం.
అలా చేపిస్తాము తల్లి. ఎందుకనంటే ఇందులో ఇంట్లో చేసుకుంటేనేమో మనకెంత లేదన్నా డెబ్భై ఐదు నుంచి తొంభై వేల వరకు ఖర్చు వస్తుంది ఒక్కరు చేసుకుంటే.
ఒక్కళ్ళే చేసుకుంటారు. హ్మ్.
మామూలుగా ఇంకా పెద్ద ఎత్తున జ్యోతి స్వరూపంతో, ఎందుకంటే కార్తీక మాసం పుట్టమన్నుతో ఒకేసారి వెయ్యి లింగాలు మనం పెట్టేశాము.
హ్మ్. అవును.
కొంతమంది ఏం ఆలోచిస్తారంటే ఇంకా అద్భుతమైన కాంతిలో స్వామివారిని ఉంచాలి అని చెప్పేసేసి చుట్టూరుగా ఇక కార్తీక మాసం కాబట్టి ఉసిరిక దీపం దగ్గర నుంచి ప్రతి ఒక్క దీపాలను చుట్టూరుగా అలంకరించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది.
అలంకరించడం. అవును. హ్మ్.
విన్నారా తల్లి? ఇలా ఎప్పుడైతే మనం ఆచరిస్తూ ఉంటామో మనలో ఉండేటువంటి ప్రతి ఒక్క దోషాన్ని సంహరిస్తూ ఉంటాడు. ఎందుకంటే వాస్తవానికి సాధారణంగా మనము ఆలయంకి వెళ్ళేసి ఒకటే లింగానికి మనం అభిషేకం ఆచరిస్తాము. అదే స్వచ్ఛమైనటువంటి మట్టిని కూడా తీసుకొని వచ్చి, అది కూడా పుట్టమన్నును తీసుకోవచ్చి రుద్రగణాలతో సహా దాన్ని ఆమర్చి ఒకేసారి వెయ్యి లింగాలకు చేసే వచ్చే పుణ్య ఫలితాన్ని ఎలా ఉంటుందో ఒక్కసారి అనుభ అనుభూతిగా ఒక్కసారి చెందినట్టు ఆస్వాదించండి.
అవును.
అది ఎంత గొప్పగా ఉంటుందంటే.
అంటే ఇక్కడ ఉట్టి లింగం అంటే స్- అందరికి ఐడియా ఉండిద్ది. కానీ గణాలు అనే దాని గురించి అంత అవగాహన ఉండకపోవచ్చు. దాన్ని అమర్చే విధానం అవన్నీ కూడా ఒక్కళ్ళే చేయించుకుంటే, అందరూ సామూహికంగా కలిసి చేసుకుంటే దాని ప్రభావం కానీ ఆహ్, ఎక్కువ పవర్ తీసుకోవడమా లేకపోతే ఎక్కువ టైం అక్కడ స్పెండ్ చేయడమా అనేది కూడా ఉంటుందని అనుకుంటున్నాను.
అవునమ్మా, వాస్తవానికి ఏంటి అంటే ఒకవేళ మా దేవాలయంలో సామూహికంగా మేము చేసేటప్పుడు ఏంటి అంటే మొదలుగా మాకు కన్సల్ట్ అవ్వాలి.
ఓకే.
అయ్యా మీరు ఎప్పుడు చేస్తున్నారు ఏంటి అనే ఒక విషయం మాకు తెలిస్తే ఫలానా డేట్ ఎందున వాళ్ళ పేరు మీద పెట్టేస్తూ ఉంటాము.
ఓహ్!
ఎందుకంటే ఏంటమ్మా ఇప్పుడు నేనంటే చేపిస్తాము, దీనికి ఏంటంటే ఐదుగురు అయ్యగారులు కావాలి. ఆ పిలిపించిన వాళ్ళకైతే నేను దక్షిణ ఇచ్చుకోవాలి, అవునా?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళని పిలిపించి కూడా నేను అన్ని రకాలుగా, ఎందుకంటే ఒక్కడి వల్ల చేయడం అయితే సరిపోదు కదా.
కష్టమే. అవునవును.
ఇది ఆరు గంటలైతే పూజ నాలుగు గంటల వ్యవధి పడుతుంది,
ఓవరాల్‌గా పది గంటల పైన ఈ ఈ కార్యక్రమం అంతా చేయడానికి సమయం హుహు.
కార్యక్రమం అంతా జరుగుతుంది. కాబట్టి ఈ సహస్రలింగార్చన అనేటువంటిది మా యొక్క ఆలయంలో సోమవారము మాస శివరాత్రుల వలయో జరుగుతూ ఉంటుంది.
దగ్గర హ్మ్.
ఒకటి మామూలుగా ఎవరైనా సామూహికంగా చేసుకునేటువంటి వారు కనుక మాకు ఎవరైతే ఫోన్ చేస్తారో వాళ్ళ పేరు మీదన అన్ని రకాలుగా అమర్చి పెట్టేసి చేయించడం అనేటువంటిది కూడా జరుగుతూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఇంకొకటి ఏంటి అనంటమ్మా, మీకు నా అనుభవంలో ఒకటి చెప్తాను. క్రితంలో మా నాన్నగారికి ఆరోగ్య స్థితిగతులు బాగా చెడిపోయాయి అసలు.
హ్మ్.
నేనేం చేశాను, స్వామి ఇది చెయ్యాలనుకుంటున్నాను మీరు రండి, ఎందుకనంటే ఆరోగ్య నష్టంలో ఉన్నారు.
హ్మ్.
సకల ఆరోగ్య పాశుపతము ఒకటి, మృత్యుంజయ పాశుపతము, అఘోర పాశుపతము, మూడు అంటే ఘోర కష్ట అగ్ని అగ్ని పాశుపతము, ఇవి మూడు ఉదయం నుంచి సాయంత్రం వరకు చేయించాను.
ఒక రోజంతా అండి?
ఒకరోజు మొత్తం
తెల్లవారుజామున మొదలుపెడితే రాత్రి దాకా.
రాత్రి దాకా పూజా కార్యక్రమం మొత్తం పూర్తయిపోయేసరికి రాత్రి పదకొండు అయింది.
హ్మ్.
రాత్రి పదకొండు అయిపోయింది. ఎందుకంటే మూడు పాశుపతాలు చేయించాలి కాబట్టి.
పాశుపతం అనేది ఎంత సుమారుగా ఎంత సమయం పడుతుందండి పాశుపతం చేయాలి?
ఇప్పుడు రుద్రం ఉంటుంది కదా తల్లి, రుద్రంలో ఒక లైన్ ఒక వాక్యం తీసుకొని ఇప్పుడు మృత్యుంజయ పాశుపతం ఉంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
బీజాక్షరాలు జోడించి త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం రువారుకమివ బంధనాత మృత్యోరమృక్షయ్యమామృతాతు ఇది చెప్పేసి మళ్ళీ బీజాక్షరం చెప్పి రుద్రంలో నుంచి ఇంకో వాక్యం ఓం నమో భగవతే రుద్రాయ ఒక వాక్యం, మళ్ళీ త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం రువారుకమివ బంధనాద మృత్యోరమృక్షయ్య మామృతాతు.
ఓ
ఇగో ఇలా పాశుపతం అనేది మనం చేస్తాము. దీనికి ఎంత లేదన్నా దగ్గర దగ్గరలో పడేటువంటి సమయము నాలుగు గంటలు పడుతుంది తల్లి.
ఓ
నాలుగు గంటల సమయం పడుతుంది. పైగా ఇది మహన్యాసపూర్వకంగా చేపిస్తాము కాబట్టి ఏంటి అంటే
అంటే ఈ మహన్యాసపూర్వకం అంటే దానికి కూడా కొంచెం
మహన్యాసం అంటే ఈశ్వరుడి యొక్క అపూర్వ మంత్రాలు.
ప్రత్యేకత ఏంటి?
అంటే ఒక పురుషుడికి సంబంధించిన శరీరంలో ఎన్ని అంగాలు ఉంటాయో అవన్నిటికీ మంత్రం ఉంది తల్లి,
ఓకే, దాన్ని మహన్యాసపూర్వక
మహన్యాసము. తర్వాత ఎన్ని దిక్కులు ఉన్నాయో అన్ని దిక్కులకు మంత్రాలు ఉన్నాయి తల్లి.
దిక్ ఉమ్.
ఇలా ప్రతి ఒక్కదానికి జరిగేటువంటి యొక్క రుద్ర మహాశక్తియే మహన్యాసము.
ఉమ్.
ఈ మహన్యాసాన్ని మనం ఎప్పుడైతే ఇంట్లో పాశుపతాలతో ఆచరిస్తామో ఆ ఇంట్లో ఇంకా అసలు ఎటువంటి సమస్యలు లేకుండా ఎవరైతే ఈ కార్తీక మాసంలో ఇది ఎవరైతే ఆచరిస్తారో వారికి అమోఘమైనటువంటి అనుగ్రహము ఆ పరమేశ్వరుడి వల్ల దక్కుతుంది తల్లి. అందుకోసమే ఈ కార్తీక మాసంలో ఏది ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మా దేవాలయంలో సహస్రలింగార్చన సామూహికంగా లేకపోతే స్పెషల్గా ఎవరైనా చేసుకోవాలనుకున్నా ఖచ్చితంగా వారికి చేపిస్తామన్నట్టు.
ఉమ్.
మీకు ఇంకో విషయం చెప్పాలంటే ఈ ఏకాదశి రోజున, కార్తీక మాసం ఏకాదశి రోజున మా ఆలయంలో రెండో ఏకాదశి, మొదటి ఏకాదశి కాకుండా రెండో ఏకాదశికి మా ఆలయంలో సహస్రలింగార్చన ఉంటుంది.
ఉమ్. ఏకాదశి.
మీరు వచ్చి ప్రత్యక్షంగా కూడా చూడవచ్చు దాన్ని.
ఓకే, ఏకాదశి రోజు సహస్రలింగార్చన ఉంటుంది. ఎవరైనా వచ్చి ఆ కార్యక్రమాన్ని చూడొచ్చు. అంటే తెల్లవారుజాము నుంచి, అంటే ఏకాదశి ఉపవాసం ఉంటారు జనరల్గా, సాధారణంగా ఆ రోజంతా వాళ్ళు కార్యక్రమాన్ని చూడొచ్చు.
అవునమ్మా. అయితే ఇది మనం ఇంకొకటి ఏంటంటే కేవలం ఈ కార్తీక మాసం వరకు కా కార్తీక మాసం అని కాదు తల్లి, కార్తీక మాస ప్రారంభమైనప్పటి నుంచి మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రం వచ్చేంత వరకు మా ఆలయంలో సహస్రలింగార్చన జరుగుతుంది.
ఇది ఓ ఓకే,
మీకు మార్గశీర్ష మాస ఆరుద్ర నక్షత్రం గురించి అవగాహన ఉందారా తల్లి ఏమన్నా?
విన్నాను ఆ పేరు, కానీ అంత
వాస్తవానికి ఏంటంటే తల్లి, మనకు శాస్త్రంలో ఒక విధి ఉంది.
ఉమ్.
ఏంటి? ఈశ్వరుడికి మన శివరాత్రి వచ్చింది, కార్తీక మాసం వచ్చింది అని అంటే మనం ఎలా ఎలా వెళ్ళైతే పూజలు ఆచరిస్తామో ఇవన్నిటికి మించిన రెట్టింపు ఫలం ఎప్పుడు వస్తుందయ్యా అంటే కేవలం మార్గశిర మాస ఆరుద్ర నక్షత్రంలో మాత్రమే ఎవరైతే బ్రాహ్మీ కాలంలో పరమేశ్వరుడికి అభిషేకార్చనలు గావిస్తారో వారికి వస్తుంది ఈ ఫలం.
అవును. అవును. నేను విన్నాను అదే ఆ రోజు ఆరుద్ర నక్షత్రం మార్గశీర్ష వస్తుంది.
మార్గశీర్ష మాసంలో ఆరుద్ర నక్షత్రంలో ఈశ్వరుడికి చేసే అంత గొప్ప
ఉమ్. సేవ కైంకర్యం ఆ రోజు.
రోజు గొప్ప రోజు ఏదయ్యా అంటే కేవలం ఈ మార్గశిర మాసంలో సకల చరాచరాది భూమండలం ఉండే పశుపక్షాధికాల దగ్గర నుంచి మనకుండే మూడు కోట్ల ముప్పై మూడు కోట్ల దేవతామూర్తులందరూ కూడా ఆచరించే రోజు ఏదయ్యా అంటే పరమేశ్వరుడికి ప్రత్యక్షంగా మార్గశిర మాసంలో ఆరుద్ర నక్షత్రంలో ఆయనకు చేసే మొట్టమొదటి అభిషేకము మహోన్మి మహాన్వితమైనటువంటిది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ రోజు వరకు సహస్రలింగార్చన అనేటువంటిది జరుగుతూ ఉంటుంది తల్లి.
అప్పటి వరకు జరుగుతుంది. ఆ రోజు చివరగా ఆరుద్ర నక్షత్రం రోజు తెల్లవారుజామున చేస్తారు. కంటిన్యూస్గా కార్తీక మాసంలో అంతా కూడా జరుగుతుంది అనమాట.
అవునండి.
అయితే ఈ కార్తీక మాసంలో మళ్ళీ ఇంకొక ప్రత్యేకం కూడా ఉంది. ఎన్నో పండుగలు వస్తున్నాయి. సో అలా అని ఇంకొక పండగ గురించి మనం తెలుసుకోవాలంటే, అంటే కార్తీక మాసం మొత్తం కూడా ఈ శివలింగాలకి సహస్రలింగాభిషేకం చేసి ఆరుద్ర మార్గశిర వచ్చే వరకు కూడా చేస్తారు. ఇది ప్రత్యేకం. ఓకే, అంటే కార్తీక మాసంలో అంటే ఏ మాసంలో చేసినా చేయకపోయినా కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు వత్తులు వేసి చేస్తారు, అది తెలుసు. మీరు చెప్తుంటే ఈ సహస్రలింగార్చన కూడా దానికి అంత ప్రత్యేకం. ముఖ్యంగా మీరు చెప్పిన ఆరుద్ర నక్షత్ర సమయంలో చేసేది మార్గశీర్షం వరకు.
నక్షత్రం
ఓకే గురుగారు, నమస్కారం. Thank you so much.
Mahadeva.
So ఏంటంటే కార్తీక మాసంలో చాలా రకాల పూజలు అవి జరుగుతుంటాయి. కానీ ప్రత్యేకంగా చిన్న శివలింగాల్ని అమర్చి అన్నిటికీ రుద్రగణాలతో అని Nishanth Sharma గారు చెప్పారు. అది ఎక్కడ జరుగుతుందో తెలియదు కానీ ఖచ్చితంగా వారి ఆలయంలో జరుగుతుంది. తెలుసుకొని ఆ ప్రాంతానికి వెళ్ళి ఒక్కసారి వీక్షించి వస్తే ఆ పుణ్యమంతా కూడా మీరు ఒకసారి కళ్ళారా చూసి వీక్షించి ఆనందం పొందుతారు అనేది మాత్రం వాస్తవం. అలాగే ఈ కార్తీక మాసం జరిగే ఏ కార్యక్రమమైనా పరమేశ్వరునికి అభిషేకంతో సహా ఏదైనా సరే చేస్తే దాని ప్రత్యేకతే గొప్పది అని మనకి పురాణాల్లో ఎక్కువగా చెప్పారు. కాబట్టి ఆ వాక్య ప్రకారంగా జరిగే ప్రతి కార్యక్రమానికి ఏదో ఒకటైనా సరే హాజరైతే మనం ధన్యులమవుదాం అనేది నా ఉద్దేశం. Thanks for watching.